Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామమున వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రము. పరలోక తండ్రి మనందరినీ ప్రేమించి మరొక నూతన దినమును మనకు అనుగ్రహించి ఆయన వాగ్దానమును పొందుకుని ఆయన్ను కనపరచడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు, వందనాలు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము యోబు గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనమును దేవుడు వాగ్దానముగా మనకిస్తున్నాడండి. వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు, దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్కవలే అది కొమ్మలు వేయును అని దేవుడు సెలవిస్తున్నాడు. 7వ వచనం వాగ్దానముగా ఏంటిదంటే అండి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా ఒక వృక్షాన్ని చూపిస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు. వృక్షము నరకబడని ఎడల అది తిరిగి చిగుర్చుననియు, దాని లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు అని అంటున్నాడు. అంటే ఇది మామూలుగానే లోకానుసారంగా మనం అందరం ఎరిగిన విషయమే కదండి. ఒక వృక్షము నరకబడితే ఏమైపోతుందండి? అది తిరిగి చిగురుస్తుంది కదా. ఎన్నో మనం చూస్తూ కూడా ఉండుంటాం, మనకు అనుభవం ఉంటుంది కదా, చిగుర్చబడుతుందని మనకు తెలుసు. అదేవిధంగా కొంతకాలానికి దాని కొమ్మలు లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కూడా కలుగుతుంది. అంటే ఇది కొట్టేసినంత మాత్రాన్ని ఎన్నోసార్లు అనుకుంటాం, కొట్టేసినంత మాత్రాన్ని అట్లాగే ఉండిపోదు, మొద్దులాగా ఎండిపోయి అక్కడితో నశించిపోతుంది. అది కొంతకాలానికి మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ యథాప్రకారం అది లేచి నిలబడుతుంది అని అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది, అందరికీ తెలిసిన విషయం. కాబట్టి దేవుడు అంటున్న మాట ఈ వాక్యం మనకిచ్చి దాంతో అంటున్నాడు, దేనిని బట్టి మరి అది తిరిగి చిగురిస్తుందో దేవుడు సెలవిస్తున్నాడు. క్రింది వాక్యాల్లో 8వ వచనంలో, దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను అని అంటున్నాడు. అంటే దాని వేరు భూమిలో పాతదైపోయినను ఏమైపోతుందండి? ఎప్పుడైతే చెట్టు నరకబడుతుందో, కొన్ని సంవత్సరాల చెట్టు కావచ్చు, దీర్ఘకాలికంగా ఉన్న చెట్టు కావచ్చు, అయినా కూడా అది నరికి వేయబడినప్పుడు ఏమైపోతుంది? కొంతకాలం అంటే చిగురు వచ్చేంత వరకు దానిలో ఎటువంటి యాక్టివిటీస్ లేవు కనుక అదేమైపోతుంది? పాతబడిపోయిన స్థితిలో ఉండిపోతుంది. అందుకే దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను. కొంతకాలానికి ఏమైపోతుంది? దానిలో ఆకులు లేవు, కొమ్మలు లేదు, జీవం లేదు కాబట్టి కొట్టివేయబడగానే అదేమైపోతుంది? చీకిపోయిన స్థితిలోనికి వస్తుంది. ఆ తర్వాత దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్కవలే అది కొమ్మలు వేయును అని అంటున్నాడు. మరి దేనిని బట్టి కొట్టివేయబడిన, నరికివేయబడిన చెట్టు వృక్షము మళ్ళీ మొలకెత్తుతుందండి? అంటే నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును అని దేవుడు సెలవిస్తున్నాడు. నీటి వాసన మాత్రము చేత. నీటికి వాసన ఉంటుందండి? మామూలుగా అయితే మనం తాగే నీళ్ళైనా వాడుకుండే నీళ్ళకైనా ఏ వాసన ఉండదండి. కానీ ఈ చెట్టు ఎక్కడ ఉంది? మట్టిలో నాటబడి ఉందండి. మట్టిలో నుంచే అది ఎదిగిన చెట్టు కాబట్టి అక్కడ ఉన్న నీళ్లను బట్టి, ఆ మంటి వాసనను బట్టి, ఆ నీటికి వాసన ఉంటుంది కాబట్టి మట్టి వాసన, దానిని బట్టి అదేమైపోతుంది? అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు దేవుని బిడ్డగా దేవుడు పిలిచిన క్షణం నుంచి, రక్షించిన క్షణం మొదలుకొని నువ్వు దేవునిలో ఎదుగుతూ ఆయన కృపలో వర్ధిల్లుతూ ఆయనలో ఉన్నప్పుడు నీవు కూడా దేవునిలో అంటుకట్టబడి ఉన్నావు కనుక నీవు దేనిని బట్టి మళ్ళా చిగుర్చగలవు, దేనిని బట్టి నువ్వు తిరిగి బ్రతకగలవు నరికివేయబడిన స్థితిలో ఉన్నా కూడా అంటే వాక్యమనే నీటి వాసన చేత, వాక్యమనే వాసన చేత నువ్వు తిరిగి బ్రతకగలవు, చిగుర్చగలవు, తిరిగి లేవనెత్తి నిలబడగలవు. అందుకే దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట ఎంత చక్కటి వాక్యం కదండి. ఆయన అంటున్నాడు, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. తిరిగి దేవుడు నిన్ను పునరుద్ధరింప చేయబోతున్నాడు. నేను కొట్టివేయబడిన స్థితిలో ఉన్నాను ప్రభా, చిగుర్చలేని స్థితిలో ఉన్నానయ్యా, మొద్దులాంటి స్థితిలో ఉన్నాను ప్రభా, నాలో ఏ సారము లేదు, ఇంకా అయిపోయింది ప్రభా నా జీవితం అని అనుకుంటున్నావా సహోదరుడా, సహోదరి? ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడో ఉన్న నీటి వాసనను బట్టియే ఆ కొట్టివేయబడిన వృక్షము తిరిగి చిగుర్చి లేత కొమ్మలను ధరించుకుని తిరిగి జీవంతో లేచి నిలబడుతుంది. నిన్ను నేను ఎలా వదిలిపెడతాను నా కుమారుడా, నిన్ను ఎలా విడిచిపెడతాను నా కుమార్తె అని దేవుడు మాట్లాడుతున్నాడే. ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉందాం దేవుని సన్నిధిలో. వృక్షము నరికివేయబడ్డప్పుడు అది మరలా మొలకెత్తుతుంది అని అన్న నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు, ఆ వృక్షపు స్థితిలో ఉన్న మరి దేవుడు రక్తం ఇచ్చి నిన్ను వెలపెట్టి కొన్న ఆ దేవుడు నిన్నెలా విడిచిపెడతాడు? నిన్ను విడిచిపెట్టాడు కదా, నీ కృపలో ఆదరిస్తాడు కదా. కాబట్టి ధైర్యంగా ఉండి ఆయన మహిమపరచు. ఈరోజు వాక్యం నీ దాకా వచ్చిందంటే తిరిగి నిన్ను దేవుడు లేవనెత్తుకుపోతున్నాడు. దేనిని బట్టి? అక్కడ చెట్టు నీటి వాసనను బట్టి తిరిగి మొలకెత్తుతుంది, ఇక్కడ నువ్వు జీవవాక్యపు వాసనను బట్టి తిరిగి లేచి నిలబడాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన వాక్యపు నెరవేర్పును మనకు కలుగుజేసి ఆయన మాత్రమే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.